Tea coffee?
Okay, పర్లేదండి.
ఇది రీసెంట్గా జరిగిన కాన్ఫరెన్స్ తాలూకు బ్రౌజర్. లెఫ్ట్లో ఉన్నది ఫార్మర్ సిఆర్ఓ నారాయణ. ఆర్మీ ఆఫీసర్కి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడే ఆయనే మీరు అడిగిన ప్రమోద్.
ఫైనల్గా ఒకటి దొరికాడు రా. సార్, ఆ టీ ఏదో స్ట్రాంగ్గా చెప్పండి.
సార్, ఆయన ఇంకా ఈ అడ్రస్లోనే ఉన్నారా లేక మారిపోయారా?
మీకు విషయం తెలీదా? ఆయన ఈ మధ్యనే చనిపోయారు.
ఎలా చనిపోయారు?
న్యాచురల్ డెత్తే.
సార్, ఆయన ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారా?
ఆయనకు వారసులు లేరు, వైఫ్ మాత్రమే ఉన్నారు. ఈ మధ్యనే బావి దగ్గర జారిపడి హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. ఆవిడ కండిషన్ క్రిటికల్గానే ఉంది.
సార్, ఆ టీని క్యాన్సిల్ చేశాను సార్.
డాక్టర్ ప్రమోద్తో క్లోజ్గా మూవ్ అయిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
శ్రీరామ్ గారని ఒకరున్నారు. పైన సైన్ ల్యాబ్కు వెళ్ళారంటే ఆయన మీట్ అవ్వచ్చు. మీరు వెళ్ళండి, నేను ఫోన్ చేసి చెప్తాను.
Thanks. Hi sir, inspector Kumar.
Hi. ఏంటి చచ్చాకు కూడా టెన్షన్ పెడుతున్నాడా? జస్ట్ 2 years senior, కానీ భలే జాదుగాడు వాడు.
సార్, ప్రమోద్ నారాయణ కిందే పనిచేశారా?
అఫ్కోర్స్ మీ అందరం ఆయన కిందే పనిచేసాం, because he was the director of the institution. Come in. ప్రమోద్కి అస్సలు పడదు, ఎందుకంటే వాడే డైరెక్టర్ అయి ఉండాల్సింది. బట్ నారాయణ ఏదో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి డైరెక్టర్ అయిపోయాడు.
ఏ పుస్తకాన్ని పూర్తిగా చదివే అలవాట్లేదేమో.
బియా
వద్దు సార్.
యా.
Thank you sir.
అవసరమా?
ప్రమోద్ నారాయణకి రిపోర్ట్ చేయడం అసలు ఇష్టం ఉండేది కాదు.
మీరంటున్నట్టు డాక్టర్ ప్రమోద్ నారాయణ కన్నా బాగా ఇంటెలిజెంటా సార్?
మరి వాడి ఇంటెలిజెన్స్ని ఎవరూ మ్యాచ్ చేయలేరు. He's a wizard. All India medical science MBBSలో he was a gold medalist. అది అయ్యాక యూఎస్ వెళ్ళి న్యూరో సైన్స్లో డాక్టరేట్ చేసి, ఆ తర్వాత తమిళనాడు వెళ్ళి సిద్ధ ఆయుర్వేదం నేర్చుకుని చివరిగా నానో మెడిసిన్ చదువుకున్నాడు. అందులోనూ యూనివర్సిటీ టాపర్. ఇవన్నీ పూర్తి చేసుకుని రీసెర్చ్ మొదలు పెట్టేసరికి ప్రమోద్ వయసు ఎంతో తెలుసా మీకు? He was just 23.
Sir, ఆయన పరిశోధనల గురించి ఏమైనా చెప్పగలరా?
అది క్లాసిఫైడ్ మిస్టర్ కుమార్. నారాయణ పోయాక ఆ పోస్ట్కి ఏ తింగరోడొస్తాడో నాకే తెలియదు. ఆ ఇన్ఫర్మేషన్ రివీల్ చేయడం నా చేతుల్లో లేదు.
ఏంటి సార్, పోలీసులు కూడా చెప్పకూడదా?
ఇది సెంట్రల్ మిస్టర్. మీరు అడుగుతున్నది చాలా సెన్సిటివ్ విషయం. యుద్ధ రహస్యాలకి ఈక్వల్ అనుకోండి.